ఈ వీడియోలో మనం ఇండియా ఒక న్యూక్లియర్ పవర్డ్ కంట్రీ అన్నప్పుడు కామన్ గా ఎక్కువ మందికి వచ్చే మూడు బేసిక్ డౌట్స్ ని క్లియర్ చేయబోతున్నాం. అండ్ మొదటిది, ఇండియా ఒక nuclear powered country, but elections వచ్చే టైంలో మనం చూస్తే రెండు పార్టీస్ ఇండియా న్యూక్లియర్ పవర్ అవడానికి వెనుకున్న రీజన్ మేమే అని డిబేట్ చేస్తూ ఉంటారు. ఇంకా మన ఇండియా లాంటి పీస్ఫుల్ కంట్రీ, ఇప్పటిదాకా ఏ కంట్రీపై ఆక్రమణ చేయని మనలాంటి కంట్రీకి ఈ న్యూక్లియర్ పవర్ యొక్క అవసరం ఏమొచ్చింది? అండ్ 1974లోనే ఇండియా ఒక న్యూక్లియర్ పవర్డ్ కంట్రీ అయితే 1998లో మళ్ళీ న్యూక్లియర్ టెస్ట్ ని ఎందుకు చేశారు? అండ్ ఈ వీడియోలో ఈ మూడు విషయాల్ని క్లియర్ గా తెలుసుకుందాం. మన కంట్రీకి న్యూక్లియర్ అవసరం ఏముంది? అయితే సెకండ్ వరల్డ్ వార్ టైంలో యుద్ధం జరుగుతుండగానే అమెరికా ఇంకా నాజీ జర్మనీ వేరే రేస్ లో ఉంది. ఆ రేసే ఎవరు ముందు న్యూక్లియర్ బాంబ్ తయారు చేస్తారు. ఓపెన్ హైమర్ తో కలిసి చాలా మంది సైంటిస్ట్స్ మ్యాన్ హ్యాటన్ ప్రాజెక్ట్ లో 16th June 1945లో world's first nuclear test చేశారు. బట్ ఈ టెస్ట్ చెయ్యక ముందే జర్మనీ సరెండర్ అయిపోయింది. సో యుఎస్ దగ్గర న్యూక్లియర్ బాంబు ఉందన్న విషయం వాళ్ళు జస్ట్ పబ్లిక్ గా పేపర్లో అనౌన్స్ చేస్తే సరిపోద్ది. బట్ యుఎస్ దాని పవర్ చూపించుకోవడానికి ఈ న్యూక్లియర్ బాంబుని హిరోషిమా ఇంకా నాగసాకిపై డ్రాప్ చేసింది. అఫీషియల్ ఫిగర్స్ ఏం చెప్తాయంటే దాదాపు 2,40,000 మంది స్పాట్ లో చనిపోయారు. అండ్ మిగిలిన వాళ్ళంతా skin burn, skin cancer, blindness, chronic diseases లాంటి చాలా వ్యాధులతో జీవితాంతం సఫర్ అయ్యారు. అయితే ఇప్పటికీ జపాన్ ఈ న్యూక్లియర్ బాంబ్స్ ని క్రూయల్ బాంబ్స్ అని అంటారు. అయితే మన ఇండియాలో కూడా చాలా మంది లీడర్స్ అడిగిన క్వశ్చన్ ఇదే, ఇండియాకి ఇలాంటి క్రూయల్ బాంబ్ యొక్క అవసరం ఏముంది? అయితే ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఒక పర్సన్ దగ్గర ఉంది. ఆ పర్సన్ పేరే హోమీ జే బాబా. అయితే ఈయన కావాలనుకుంటే ఇంగ్లాండ్ లోనే ఉండి లైఫ్ అంతా ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేసేవారు. బట్ ఆయన ఇండియా వచ్చి 1948లో ఆయన ఫ్రెండ్ అయిన నెహ్రూ గారికి ఒక లెటర్ రాశారు, ఎలా అయినా ఇండియాలో అటమిక్ ఎనర్జీ కమిషన్ ని స్టార్ట్ చేయాలని. అండ్ ఈ ప్రోగ్రామ్ ఎలా ఉంటదంటే ఒక చిన్న గ్రూప్ ఆఫ్ సైంటిస్ట్ డైరెక్ట్ గా పిఎం కంట్రోల్లో ఉండి రిజల్ట్ మొత్తాన్ని డైరెక్ట్ గా పిఎం కే చెప్పేలా ఉంటది. అండ్ 1954లో ఒక 3 స్టేజ్ ప్లాన్ ని పబ్లిష్ చేశారు. ఈ ప్లాన్ సక్సెస్ అయితే దీంతో భారత్ ఒక ఎనర్జీ ఇండిపెండెంట్ కంట్రీ అవుతుంది. అయితే మొదటి స్టేజ్ లో యురేనియం ని యూజ్ చేసి ఎలక్ట్రిసిటీ ఇంకా ప్లూటోనియం ని ప్రొడ్యూస్ చేస్తారు. తర్వాత సెకండ్ స్టేజ్ లో ఈ ప్లూటోనియం ని ఫాస్ట్ బ్రీడ్ రియాక్టర్స్ లో యూజ్ చేసి ఇంకెక్కువ ప్లూటోనియం ని ప్రొడ్యూస్ చేస్తారు. అండ్ ఫైనల్ స్టేజ్ లో థోరియం ని యూజ్ చేసి యురేనియం 233 అనే ఒక కొత్త ఫ్యూయల్ ని తయారు చేయడం. అండ్ ఇది మన కంట్రీకి కావాల్సిన క్లీన్ న్యూక్లియర్ ఎనర్జీని తయారు చేసిస్తుంది. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇండియా దగ్గర యురేనియం లేదు, బట్ థోరియం చాలా ఉంది. ఇన్ఫాక్ట్ ప్రపంచం మొత్తంలో ఉన్న 25% థోరియం ఇండియాలోనే ఉంది. సో యురేనియం వెపన్స్ లో థోరియం ని ఎందుకు యూజ్ చేయకూడదు? ఇదే హోమీ భాభా రెవల్యూషనరీ ఐడియా. అయితే ఇక్కడ మొత్తం గవర్నమెంట్ అడ్డుపడి ఎనర్జీ విషయానికైతే ఓకే, బట్ బాంబ్స్ తయారు చేయాల్సిన అవసరం ఏముంది అని చాలా డిబేట్స్ చేశారు. బట్ దీనికి సమాధానం చైనా ఇచ్చింది. 1962లో ఇండియాపై అటాక్ చేసింది. ఇండియా చైనా బాయ్ బాయ్ అని కలిసి ఉండేవాళ్ళు సడన్ గా రివర్స్ అయ్యి అటాక్ చేయడంతో మనకి హెల్ప్ చేస్తుంది అనుకున్న యుఎస్ఎస్ఆర్ అంటే అప్పట్లో రష్యా మనం ఫ్రెండ్ అనుకున్నా మనకి హెల్ప్ చేయలేదు. అండ్ ఇప్పటిదాకా ఒక లెవెల్ అయితే 1964లో చైనా ఒక న్యూక్లియర్ పవర్ అయింది. అండ్ అప్పుడు చైనా లాంటి న్యూక్లియర్ పవర్ కంట్రీస్ మన కంట్రీస్ పై అటాక్ చేస్తే వాళ్ళని అడ్డుకోవడానికి కావాల్సిన వెపన్స్ మన దగ్గర ఏమున్నాయి అన్న క్వశ్చన్ మొదలైంది. అప్పటికి నెహ్రూ గారు అపోజ్ చేశారు. బట్ బాబా లాల్ బహదూర్ శాస్త్రి గారితో కలిసి ఒప్పించారు. అండ్ 1965లో రేడియోలో హోమీ భాభా స్పీచ్ ఒకటి వచ్చింది. దాంట్లో నాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే 18 మంత్స్ లో ఇండియాకి కావాల్సిన న్యూక్లియర్ బాంబుని నేను ఇస్తానని ఆయన చెప్పారు. అండ్ అలా 24th January 1966లో ఆయన ముంబై టు న్యూయార్క్ వెళ్లే ఫ్లైట్ క్రాష్ అయ్యి ఫ్లైట్ లో ఉన్న ప్రతి ఒక్కరు చనిపోయారు. అండ్ చాలా కాన్స్పిరసీ థియరీస్ ఏం చెప్తాయంటే సిఐఏ వాళ్ళే ఇండియా ఒక న్యూక్లియర్ పవర్ కంట్రీ అవ్వకూడదని ఇలా బ్లాస్ట్ చేయించారని చెప్తారు. అండ్ ఈ విషయంలో 1966 ఒక విషాదకరమైన సంవత్సరం. హోమీ బాబాతో పాటు శాస్త్రి గారు కూడా అదే సంవత్సరం చనిపోయారు. ఇంకా 1968లో నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీని సైన్ చేశారు. అప్పటికే ప్రపంచంలో 5 కంట్రీల దగ్గర న్యూక్లియర్ పవర్ ఉంది. అండ్ వీళ్ళంతా కలిసి ఈ ట్రీటీలో ఏం చెప్పారంటే ఈ న్యూక్లియర్ పవర్ టెక్నాలజీని ప్రపంచానికి షేర్ చేయకూడదు, ఇంకా మన దగ్గర ఉన్న టెక్నాలజీని కూడా నాశనం చేసేయాలి. బట్ మన కంట్రీ విషయానికి వస్తే మనం అప్పటికే చాలా లేట్ అయిపోయాం. మన దగ్గర న్యూక్లియర్ పవర్ లేదు. అండ్ మనం సరిగ్గా చూస్తే ఈ న్యూక్లియర్ పవర్ ఉన్న 5 countries UNSC, United Nations Security Council లో పర్మనెంట్ మెంబర్స్. ఈ ఐదుగురు కలిసి ఒక టీం అయిపోయి, అంటే సింపుల్ గా వాళ్ళు చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఈ ప్రపంచాన్ని కంట్రోల్ చేయాలంటే మన 5 కంట్రీస్ లోనే ఎవరో ఒకరై ఉండాలని వాళ్ళు ఫిక్స్ అయినట్టు. బట్ దీన్ని ఛాలెంజింగ్ గా తీసుకొని మన ఇండియా మళ్ళీ న్యూక్లియర్ పవర్ టెస్ట్ ని మొదలుపెట్టింది. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు 1972లో మన ఫస్ట్ బాంబు ప్రోటోటైప్ తయారైంది. But NPT cut off date ప్రకారంగా 1 Jan 1967 లోపు ఏ కంట్రీస్ దగ్గర అయితే న్యూక్లియర్ పవర్స్ ఉన్నాయో వాళ్ళు తప్ప వేరే ఎవరు చేయకూడదని వాళ్ళు రూల్ పెట్టారు. బట్ ఎవరి దగ్గర అయితే న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయో వాళ్ళని మనం నిజంగానే నమ్మగలమా? ఎందుకంటే చైనా మనపై అటాక్ చేసినప్పుడు మనం ఫ్రెండ్ అనుకున్న యుఎస్ఎస్ఆర్ మనకి సపోర్ట్ చేయలేదు. బంగ్లాదేశ్ లిబరేషన్ టైంలో అమెరికా పాకిస్తాన్ కి సపోర్ట్ చేసింది. ఫ్రెంచ్ ఇంకా బ్రిటిష్ కూడా వాళ్ళకే సపోర్ట్ చేశారు. జియో పాలిటిక్స్ లో ఇండియా ఒంటరిగా ఉండిపోయింది. సో ఈ విషయానికి వస్తే మనల్ని మనమే కాపాడుకోవాల్సిన పరిస్థితి. అందుకనే ఇన్ని రూల్స్ ఉన్నా మనం 1974లో 18th May nuclear test చేసాం. డాక్టర్ పీకే లంగర్ ఈ బాంబుని డిజైన్ చేస్తే రాజా రామన్ గారు ఈ ప్రాజెక్ట్ కి హెడ్. 8 kgs nuclear bomb ని ఎక్స్ప్లోడ్ చేశారు. అండ్ ఆ టెస్ట్ సక్సెస్ అయింది కూడా. అయితే 1974లో మనం టెస్ట్ చేస్తే మళ్ళీ 1998లో చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అయితే దీని వెనుకున్న రీజన్ 1996లో యుఎస్ ఒక ఇంటెలిజెంట్ రిపోర్ట్ రిలీజ్ చేసింది. 1974లో ఇండియా చేసిన న్యూక్లియర్ టెస్ట్ ఒక ఫెయిల్యూర్ అని, వాళ్ళ దగ్గర న్యూక్లియర్ వెపనే లేదని వాళ్ళు రిపోర్ట్స్ ఇచ్చారు. అండ్ ఒక రకంగా చెప్పాలంటే ఇది కూడా నిజమే, ఎందుకంటే ఆ టైంలో ఉన్న రిలేషన్షిప్స్ అలాగున్నాయి. 1970 to 1991 వరకు మనం చూస్తే మన ఇండియా ఎవరికి సపోర్ట్ గా ఉందో ఇంటర్నేషనల్ పాలిటిక్స్ లో ఎవరికి అర్థం కాలేదు. కొన్నిసార్లు యుఎస్ఎస్ఆర్ కి సపోర్ట్ చేస్తే, కొన్నిసార్లు యుఎస్ కి సపోర్ట్ చేసింది. అండ్ మనం ఏ కంట్రీకి ఫ్రెండ్ గా ఉన్నామో గ్లోబల్ లెవెల్లో ఎవరికి అర్థం కాలేదు. అండ్ 1974లో జరిగిన న్యూక్లియర్ టెస్ట్ తర్వాత ఇండియా మొత్తం సెలబ్రేట్ చేసుకుంది. బట్ ఇంటర్నేషనల్ లెవెల్లో మనం ఒంటరి అయిపోయాం. ఎన్ఎస్జి, న్యూక్లియర్ సప్లై గ్రూప్, వీళ్ళంతా ఒకటై మనకి టెక్నాలజీ ఇవ్వమని డిసైడ్ అయిపోయారు. అండ్ ఇక్కడ మన దగ్గర ఓన్ యురేనియం లేదు, న్యూక్లియర్ రియాక్టర్స్ ని కూల్ చేయడానికి కావాల్సిన హార్డ్ వాటర్ కూడా లేదు, అండ్ కంప్యూటర్స్ ఇవ్వమని చెప్పారు. సో ఇలాంటి టైంలో మన దగ్గర ఉన్న only option UNSC, United Nations Security Council లో మెయిన్ మెంబర్ అవడం. అండ్ ఇందులో మెయిన్ మెంబర్ అవ్వాలంటే మన కంట్రీ ఫైనాన్షియల్ గా చాలా స్టేబుల్ గా ఉండాలి, లేదా మనం ఒక సూపర్ పవర్ అయి ఉండాలి. అండ్ 1990s టైంలో అమెరికా వేరే ప్లాన్ లో ఉంది. CTBT, Comprehensive Test Ban Treaty. ఏ దేశం కూడా న్యూక్లియర్ టెస్ట్ చేయకూడదు. బట్ మళ్ళీ మనం కొంచెం ముందుకెళ్ళి చూస్తే 1964లో లోక్సభలో పెద్ద డిబేట్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు మన కంట్రీకి న్యూక్లియర్ వెపన్ అవసరం లేదు, న్యూక్లియర్ బాంబ్స్ అవసరం లేదని డిబేట్ చేస్తుంటే, ఒక్క పర్సన్ మాత్రం మన కంట్రీ ఒక న్యూక్లియర్ పవర్ కంట్రీ అవ్వాలని స్టాండ్ తీసుకున్నారు. ఆయనే అటల్ బిహారీ వాజ్పేయి. 1974లో ఆయన అపోనెంట్ పార్టీలో ఉన్న, ఇది మన దేశానికి సంబంధించిన విషయం కాబట్టి ఖచ్చితంగా న్యూక్లియర్ పవర్డ్ వెపన్స్ ఉండాలని ఆయన గట్టి స్టాండ్ తీసుకొని సపోర్ట్ చేశారు. అండ్ తర్వాత ఈ నేచర్ కారణంగానే ఆయన పిఎం కూడా అయ్యారు. 1990s treaty తర్వాత ఎవరు చేయకూడదని తెలిసి అటల్ బిహారీ వాజ్పేయి, ఏపీజే అబ్దుల్ కలాం ఇంకా కొంతమంది సైంటిస్ట్స్ ఒకటి చేసి వాళ్ళందరికీ మిలిటరీ యూనిఫామ్స్ వేసి ఈ ప్రాజెక్ట్ ని కంటిన్యూ చేశారు. ఎందుకంటే ఒకవేళ సిఐఏ వాళ్ళకి తెలిస్తే నేషనల్ లెవెల్లో మన కంట్రీకి చాలా థ్రెట్స్ వస్తాయని ఈ న్యూక్లియర్ ప్రాజెక్ట్ ని సీక్రెట్ గా కంటిన్యూ చేశారు. అండ్ దీంట్లో ఏపీజే అబ్దుల్ కలాం గారికి ఇచ్చిన secret code name Major General Prithviraj. And అలా సిఐఏకి కూడా తెలియకుండా మనం 11th మే 1998లో న్యూక్లియర్ టెస్ట్ చేసాం. 8 కేజీస్ బ్లాస్ట్ నుంచి డైరెక్ట్ 4 టైమ్స్ కంటే ఎక్కువ, అంటే 45 కేజీస్ న్యూక్లియర్ టెస్ట్ ని కండక్ట్ చేసాం. అండ్ ఈసారి వచ్చిన సౌండ్ ప్రపంచానికి చాలా గట్టిగానే వినిపించింది. అండ్ ఈ సౌండ్ కంటే ఎక్కువ సౌండ్ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇచ్చారు ఆయన స్పీచ్ లో, ఇండియాపై ఎవరు అటాక్ చేసినా వాళ్ళకి న్యూక్లియర్ వెపన్స్ తోనే సమాధానం ఇస్తామని. అండ్ ఎప్పుడు ఫస్ట్ అటాక్ చేయం, అండ్ న్యూక్లియర్ పవర్స్ లేని కంట్రీస్ పై ఈ న్యూక్లియర్ పవర్ ని యూజ్ చేయమని కొన్ని రూల్స్ పెట్టారు. ఇప్పుడు మన దగ్గర చాలా బాంబ్స్ ఉన్నాయి, బట్ న్యూక్లియర్ ఎనర్జీ ఇంకా ప్రాసెస్ లోనే ఉంది. అండ్ ఆ టైంలో మన కంట్రీ స్ట్రాంగ్ డిసిజన్ తీసుకోకపోతే ఇప్పుడు ప్రెసెంట్ 2026లో జరుగుతున్న జియో పాలిటిక్స్ ఏదైతే ఉందో, అంటే అమెరికా వెనిజులాపై అటాక్ చేయడం, వాళ్ళని కంట్రోల్ చేయాలని వాళ్ళని ఫోర్స్ చేయడం, ఇలాంటి ఫోర్స్ మన ఇండియాపై కూడా చాలా ఎక్కువ అయ్యేది. అండ్ వేరే కంట్రీస్ విషయం పక్కన పెడితే మనలాంటి high populated strong democratic countries కి న్యూక్లియర్ పవర్ ఉండడం అత్యవసరమైన విషయం. అండ్ వీడియో మొత్తం నేను క్లియర్ గానే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నా. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్ లో రాసి చెప్పండి. అండ్ నెక్స్ట్ ఏ టాపిక్ పై వీడియో చేయాలో వీడియోకి ఒక లైక్ చేసి ఇంకా కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. జై హింద్.